నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 30వ డివిజన్ పోలీస్ కాలనీలోని స్థానికులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రెండంటే రెండే నెలల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమి అధికారంలోకి వస్తుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం ఖాయమని అన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ప్రజలు కసిగా ఎదురు చూస్తున్నారని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే కార్యకర్తలు నాయకుల గౌరవం కాపాడే విధంగా పనిచేస్తామని అన్నారు.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అర్ధ గంట లోపు మహిళలు అయ్యుంటే ఆర్టీసీ బస్సు ఎక్కితే విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ అయ్యుంటే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు కల్పిస్తారని చెప్పి కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా మనం చేస్తున్నాం. ఇకపోతే మా 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని 1500 రూపాయలు ఒక్కొక్కరికి, 18 సంవత్సరాలు దాటాలా, 60 ఏళ్లు దాటకూడదు. వీరందరికీ ఆడబిడ్డ నిధి కింద చంద్రబాబు గారు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారని చెప్పని కూడా సవినయంగా మీ ముందు మనం చేస్తున్నాం. మీకు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుందమ్మా. ఈ పెన్షన్ విషయం కూడా కాస్త మాట్లాడుకోవాలమ్మా. అమ్మ ఒక్కటి ఆలోచన చేయండి తల్లి. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఆంధ్ర రాష్ట్రంలో వృద్ధులకి వితంతువులకి వచ్చే పెన్షన్ ఎంతమ్మా? 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో 200 రూపాయల పెన్షన్ ని చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా 10 రెట్లు పెంచి 2000 చేశారమ్మా. ఆనాడు చంద్రబాబు గారు తన 5 ఏళ్ల పదవీ కాలంలో 200 రూపాయల పెన్షన్ ని 2000 చేయబట్టే ఈనాడు మనకి ఈ పెన్షన్ వస్తుందమ్మా 3000. అదే చంద్రబాబు నాయుడు గారు 200ని 300 400 చేస్తుంటే ఈ రోజు మనకి 500 600 వచ్చి ఉండేది. కానీ ఆనాడు 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 చేశారు కాబట్టి ఈనాడు పెన్షన్ వస్తుందమ్మా. ఈ పెన్షన్ విషయంలో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వృద్ధులకి వితంతువులకి చాలా బాకీ ఉన్నాడమ్మా. అదేం సార్ ముఖ్యమంత్రి గారు మాకేం బాకీ అనుకుంటారేమో, బాకీ కథ చెప్తాను తల్లి. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల కోసం ప్రచారానికి వచ్చినప్పుడు వారు చెప్పారు, మా చేత చెప్పించారు. ఏం చెప్పారు? 2000 పెన్షన్ ని నేను అధికారంలోకి వస్తూనే 2000 పెన్షన్ ని 3000 చేస్తానని చెప్పారు. అధికారం వచ్చిన తర్వాత తూచి నేను 3000 చేస్తాను అనలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి నెలలోనే చెప్పిన మాట కట్టుబడి 3000 రూపాయలు చేయాల్సిన పెన్షన్ ని 250 ఇట పెంచుకుంటూ పోయాడు. ఈ లెక్కలు చూసుకుంటే తల్లి, మీకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉన్నారు. బాకీ కట్టే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. కానీ నమ్మించి ఎన్నికలైన తర్వాత మాట తప్పిన దానికి ఏం చేయాలో మీకు బాగా తెలుసు. రేపటి రోజు ఎన్నికల్లో వారు చేసినటువంటి మాట తప్పిన దానికి చెప్పాల్సిన రీతిలో చెప్పాల్సిన విధంగా సైకిల్ గుర్తు కొట్టేసి గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాను.